పారాణి ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా సెల్లెలా. పారాణి ఆరలేదు సెల్లెలా. పచ్చదోరణాలు కట్టిన పందిళ్ళు కన్నీళ్ళు పారంగా గొల్లు మన్నయమ్మ, పారాని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా సెల్లెలా. పారాని ఆరలేదు సెల్లెలా. విందులు విడుపులతో కడుపు నిండదు, విలను కట్టుకున్న తన దాం తీరి చావదు. విందులు విడుపులతో కడుపు నిండదు, విలను కట్టుకున్న తన దాం తీరి చావదు. వరకట్నపు కోరలతో బుసగొట్టే నాగులివి, ఆడ బ్రతుకునంటుకున్న సీత నాటి జ్వాలలివి. పసిగట్టి కాటేసి ఆ పెనుమంటలతో చేసి ఓ, పసిగట్టి కాటేసి పెనుమంటలతో చేసి ఇల్లు వల్ల కాడు చేసి ఒళ్ళు తగలబెట్టారా. పారాని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా సెల్లెలా. పారాని ఆరలేదు సెల్లెలా. చదువున్న మనసు లేని యువకులు నేడు సంతలోన అమ్మబడే పశువులు. ఆ చదువున్న మనసు లేని యువకులు నేడు సంతలోన అమ్మబడే పశువులు. సర్వస్వం దారపోసి వధువు కొరకు బేరాలు, కోరినంత కాదంటే వీళ్ళ కొరిమిదయ్యాలు. రాకాసుల తన చాటున దాగి ఉన్న ఈ సంఘం ఓ, రాకాసుల తన చాటున దాగి ఉన్న ఈ సంఘం రాహువుగా మారిందా, నీ ఆయువు తీరిందా? పారాని ఆరలేదు సెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా సెల్లెలా. పారాని ఆరలేదు సెల్లెలా.